అట్లాగే అదే వెలుగు పేపర్లో డబుల్ రిజిస్ట్రేషన్ అంటే భూదందాల మీద ఒక స్టోరీ రాసిరు, అది చదివే ప్రయత్నం చేద్దాం. వరంగల్ ప్రజలారా జాగ్రత్తగా ఉండండి, భూములు కొన్నా అమ్మినా ఒకసారి ఈ వార్తను చూసే ప్రయత్నం చేయండి. ఓరుగల్లులో డబుల్ రిజిస్ట్రేషన్ దందా, తప్పుడు డాక్యుమెంట్స్తో లావాదేవీలు, ఒకే ల్యాండ్ ఇద్దరు ముగ్గురికి అమ్మకాలు, కమిషన్లకు అలవాటు పడి అక్రమార్కులకు సహకరిస్తున్న కొందరు అధికారులు, కోర్టులు స్టేషన్ల చుట్టూ తిరుగుతున్న బాధితులు. చూడండి, హన్మకొండ నుంచి ఈ వార్త రాసుకొచ్చారు వెలుగు పేపర్లో. వరంగల్ నగరంలో భూమోసాలు ఎక్కువైపోయాయి. భూముల రేట్లు పెరిగిపోవడం, ధరణిలో లోపాలను ఆసరాగా చేసుకుని అక్రమార్కులు అడ్డగోలు దందాలకు తెరలేపుతున్నారు. ఖాళీ జాగాలు, ప్రభుత్వ స్థలాలకు నకిలీ సేల్ డీడ్ సృష్టించి అమ్మకాలు జరుపుతుండగా, ఇంకొంతమంది ఒకే ల్యాండ్ను పార్ట్ రిజిస్ట్రేషన్లతో పేరుతో వేరే వారికి అంటగడుతున్నారు. అయితే ఇలాంటి భూమోసాలకు రిజిస్ట్రేషన్ ఆఫీసులే అడ్డగా మారుతున్నాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పర్సంటేజీలకు ఆశపడి కొంతమంది సిబ్బంది భూ అక్రమార్కులకు సహకరిస్తుండడంతో డబల్ రిజిస్ట్రేషన్ దందా జోరుగా సాగుతుంది. బాధితులు ఫీల్డ్ మీదకు వెళ్లేసరికి గొడవలు జరుగుతుండగా వారు పోలీసులు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. దీంతో బల్దియాలో ఫిర్యాదులు పెరుగుతున్నాయి. ధరణిలో లోపాలతో మోసాలు, ధరణిలో లోపాలను ఆసరాగా చేసుకుని అక్రమార్కులు డబల్ దందా చేస్తున్నారు. పహనీల్లో పాత యజమానుల పేర్లే వస్తుండడంతో కొంతమంది మళ్లీ ఇతరులకు అమ్మేసి రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. మరోవైపు భూములు రేట్లు పెరుగుతుండడంతో కొందరు ముఠాగా ఏర్పడి భూదందాలు మొదలుపెట్టారు. ఒకే భూమిని 2-3 భాగాలుగా చూపించి పార్ట్ రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. మీడియేటర్ల సాయంతో భూములు అమ్మి తర్వాత తప్పుకోవడంతో వాటిని కొన్నవారు ఇబ్బంది పడుతున్నారు. రింగ్ రోడ్డు చుట్టూ దందా. గ్రేటర్ డెవలప్మెంట్కు మంచి స్కోప్ ఉండడంతో ఇండస్ట్రీలు, కంపెనీలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, హాస్పిటల్స్ క్యూ కడుతున్నాయి. నేషనల్ హైవే 163కి బైపాస్గా వరంగల్ శివారు నుంచి రింగ్ రోడ్డు కూడా వెళ్లడంతో భూముల రేట్లు అమాంతం పెరిగిపోయాయి. దీంతో రింగ్ రోడ్డు చుట్టూ డబుల్ రిజిస్ట్రేషన్ దందా ఎక్కువైంది. భూ వివాదాలు పెరగడంతో అధికార పార్టీకి చెందిన ఓ నేత ఇక్కడి భూములపై కన్నేశాడు. వివాదంలో ఉన్న భూములను సెటిల్మెంట్ చేస్తూ ఆయనే కొనుగోలు చేస్తున్నట్లు తెలిసింది. ఆఫీసర్ల సహకారంతోనే ఈ దందా. రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉండే సిబ్బందితో కొందరు మీడియేటర్లు కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఖాళీగా ఉన్న ప్లాట్లను చూసి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించేందుకు వీరే సహకరిస్తున్నారు. విదేశాల్లో ఉన్న వ్యక్తుల పేర నకిలీ జీపీఏలు, నకిలీ సేల్ డీడ్స్ సృష్టించి అమ్మకాలు జరుపుతున్నారు.
ఇదివరకు కాజీపేట పిఎస్ పరిధిలో ఓ ఇద్దరు సీఐలు దేవన్నపేట పరిధిలో సుబ్బయ్యపల్లిలో రూపాయల కోట్ల విలువ చేసే 20 గుంటల భూమిని బంధువులకు బినామీగా పెట్టి డబుల్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇందులో రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఓ అధికారి కీలకంగా వ్యవహరించారు. దీనిపై ఫిర్యాదులు అందడంతో ఆ సీఐలపై ఉన్నతాధికారులు వేటు వేశారు. కొందరు అక్రమార్కులు ఖాళీగా ఉండే ప్లాట్లను గుర్తించి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ సిబ్బంది సహకారంతో నకిలీ సేల్ డీడ్స్ సృష్టిస్తున్నారు. అనంతరం నకిలీ పేపర్లు తయారు చేసుకొని అమ్మకానికి పెడుతున్నారు. రిజిస్ట్రేషన్ సమయంలో డాక్యుమెంట్స్ వెరిఫై చేయడంతో పాటు ఫీల్డ్ విజిట్ చేయకపోవడం వల్లే ఇలాంటి అక్రమాలు జరిగిపోతున్నాయి. మరి దీని అందరికీ ఏం చేయాలంటే sub registrar Hanamkonda T Sampath అని ఏం చెప్తున్నాడంటే ఒకసారి చూడండి. రియల్ ఎస్టేట్ పుంజుకున్న అంటే ఈసీ వెరిఫై చేసుకొని తీసుకోవాలి. రియల్ ఎస్టేట్ పుంజుకున్న తర్వాత డబుల్ రిజిస్ట్రేషన్లు ఎక్కువైన విషయం వాస్తవమే. ఇలాంటి మోసాలు బారిన పడకుండా ఉండేందుకు భూ కొనుగోలుదారులు ముందుగా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఈసీ తీసుకోవాలి. దానిని వెరిఫై చేసుకొని ముందుకు పోవాలి. ఇలాంటి అక్రమాలకు సహాయపడుతున్నట్లు తేలితే సిబ్బందిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. డబుల్ రిజిస్ట్రేషన్ల విషయంలో కొనుగోలుదారులే జాగ్రత్త వహించాలి. అంటే మొత్తంగా ఒక భూదందా వరంగల్లో నడుస్తుంది. ఆ వరంగల్లో భూదందాను వల్ల అధికార పార్టీ కావచ్చు, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే కొంతమంది కావచ్చు, వీళ్ళంతా అక్రమంగా డబుల్ రిజిస్ట్రేషన్ చేస్తారు. దీనివల్ల పేదలు ఎవరైతే భూమి ఉండాలి, ఆ భూమి అమ్మి వాళ్ళ కూతురు వాళ్ళ కొడుకు పెళ్లి చేయాలనే ఆలోచనలో ఉన్నవారు మోసపోతున్నారు. కాబట్టి వరంగల్ పరిధిలో భూములు తీసుకున్న వాళ్ళు జాగ్రత్త.